జిడిమట్ల పిఎస్లో లో బాలనగర్ ఏసీపీ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు బాలనగర్ ఏసీపీ పరిధిలో గత నెల రోజులుగా పోగొట్టుకున్న అరవై తొమ్మిది మొబైల్స్ ను సిఐఆర్ తో పోలీసులు రికవరీ చేశారు జీడిమెట్ల పిఎస్ పరిధిలోని ముప్పై ఆరు సనత్నగర్లో ఇరవై మూడు బాలనగర్లో ఏడు జగద్గిరిగుట్టలో మూడు మొబైల్స్ రికవరీ చేశారు రికవరీ చేసిన మొబైల్స్ విలువ పదిహేను లక్షలు ఉంటుందని ఏసీపీ పింగల్ నరేష్ రెడ్డి తెలిపారు జీడిమెట్ల పిఎస్లో లో బాధితులకు మొబైల్స్ పోలీసులు పంపిణీ చేశారు మొబైల్ పోయిన వెంటనే ఐఎంఈఏ నెంబర్ తో సీఐఆర్ పోర్టల్ ను నమోదు చేసుకోవడం వల్ల ప్రతి ఒక్కరి మొబైల్ ఫోన్ దొరికే అవకాశం ఉంటుందని పోలీసులు తెలిపారు చెప్పారు బాల్ నగర్ సబ్ గత నెల రోజుల లోపు మనకు సెల్ ఫోన్లు పోగొట్టుకున్న ఫిర్యాదుల మేరకు మాము లో రిపోర్ట్ అప్లోడ్ చేసి దానివల్ల మనం సిబ్బంది పూర్తిగా దీంట్లో ఏకాగ్రతతో పనిచేసి ఇప్పటివరకు సెవెంటీ టూ సెల్ ఫోన్స్ను రికవర్ చేయడం జరిగింది ఈ సెవెంటీ టూ సెల్ ఫోన్స్ ఒక కాస్ట్ వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ రూపీస్ ఉంటాయి సారీ ఫిఫ్టీన్ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్ రూపీస్ ఉన్నాయి దీన్ని ముఖ్యంగా దీనిలో చాలా కష్టపడి ఈ పని చేసిన కానిస్టేబుల్ అందరినీ కూడా ఇప్పుడు రివార్డ్ ఇచ్చి సత్కరించబడుతుంది ఇది సెంట్రల్ పోర్టల్ ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికామ్ వాళ్ళు ఇంట్రొడ్యూస్ చేసినటువంటి పోర్టల్ ఎవరిదైతే సెల్ ఫోన్ పోతే దాని ఐఎంఐ నెంబర్ ఆధారంగా చేసుకొని కన్సర్న్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినట్లయితే ఆ యొక్క నెం ఆ ఫోన్ను బ్లాక్ చేయడం జరుగుతుంది బ్లాక్ చేసినప్పుడు కంప్లైంట్ యొక్క ఆల్టర్నేట్ నెంబర్కి ఒక మెసేజ్ వస్తుంది ఆ నెంబర్ రాగానే ఫోన్ బ్లాక్ అవుతుంది ఆ ఫోన్ ఎవరు యూజ్ చేసినప్పుడు దాంట్లో వేరే సిమ్ అయ్యే కానీ ఇమిడియట్గా మెసేజ్ ఆ యొక్క నెంబర్ యొక్క డీటెయిల్స్ పూర్తిగా పోలీస్ వారికి అందుతాయి కాబట్టి ఆ డీటెయిల్స్ ద్వారా మనం ట్రేస్ చేయడానికి ఫీల్ అవుతుంది ఆ ట్రేస్ చేసిన ఫోన్ మళ్ళీ బాధితునికి ఇచ్చినప్పుడు ఫస్ట్ పోయినప్పుడు అయితే ఏదైతే నెంబర్కి ఓటీపీ వచ్చిందో దానికి మళ్ళీ ఇంకొక ఓటీపీ వస్తుంది అన్లాక్ చేయడానికి అన్లాక్ చేసినడం మాత్రం సెల్ ఫోన్ యూజ్ అవుతుంది సిఆర్ పోర్టల్ వల్ల చాలా మటుకి సెల్ ఫోన్స్ రికవర్ అవుతున్నాయి దొంగతనం చేసిన వాళ్ళు యూజ్ చేయలేకపోతున్నారు బాధితులకు ఎక్కువ అందుబాటులో ఉంది కాబట్టి ఎవరు సెల్ ఫోన్ పోయినా ఖచ్చితంగా కన్సర్న్ పోలీషన్లో కంప్లీట్ చేసినట్లయితే ఫోన్లు రికవర్ చేయడానికి ఎక్కువ ఆస్కారం ఉండేది